Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం బినీస్తో కర్రీ చేసుకున్నాం అండి. ఈ బినీస్ కూర మనకు రోటీ, చపాతీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. హెల్తీ అయిన బినీస్ అండి. తప్పకుండా ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి బినీస్ కర్రీ అయితే. బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. First మనం కుక్కర్ తీసుకోవాలండి. తీసుకొని ఇందులో స్టవ్ వెలిగించుకొని రెండు మూడు చెంచాల మనం నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ఒక ఉల్లిపాయ అండి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఇందులో బాగా మనం వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత మనకు పావు అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకుని వాసన పోయేదాకా వేయించుకోవాలి. మసాలా ఇలా పోయినాక మనం ఇప్పుడు టమాటా కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలి. ఇలాగ వేగిపోయిందండి టమాటా కూడా మనకు. ఇందులోకి ఇప్పుడు మనం ఒక పావు కిలో బీనీస్ తీసుకున్నామండి. ఫ్రెష్ బీనీస్ తీసుకొని కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. మనం వేసుకొని ఇలాగే మగ్గనిద్దాం. ఇందులోనే ఇప్పుడు అంతా సాల్ట్ వేసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే ఇందులో కారం వేసుకుందామండి, ఒక చెంచా కారం. నేనైతే ధనియా మసాలా, జీరా మసాలా ఏమీ లేదండి, అన్నీ నేను కారంలో వేసుకొని పట్టించానండి మసాలాలన్నీ, అందుకని నేను వేయలేదు. బాగా వేయించుకుందాం. ఇలాగా బాగా ఘాటుగా బాగుంటుందండి కారం ఇలా పట్టించుకుంటే మనం అన్నీ వేసుకొని. అలాగే పావు టీ స్పూన్ మటన్ మసాలా కొద్దిగా వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి అయితే మనం ఇలా కలిపేసుకుందాం. కలుపుకొని నీళ్ళు వేసుకుందాం. ఇందులో మనం నీళ్ళు వేసుకోవాలండి. ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇందులో కొత్తిమీర వేసుకోవాలి, ఒక గుప్పెడు వేసుకొని బాగా కలుపుకొని మనం మూత పెట్టేస్తాం. మనం కుక్కర్ మూత పెట్టేసామండి. రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి మనకు. అప్పుడు చూద్దాం, మనం చూసేద్దామండి. రెండు విజిల్స్ అయితే అయిపోయి ఇలాగైతే అయిపోయింది కూర మనకు. బీన్స్ కర్రీ కరెక్ట్గా సరిపోయిందండి. ప్లేట్లో తీసుకుందాం, గిన్నెలో. అండి ఎంతో హెల్దీ అయిన బీనీస్ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.